హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియో సబ్స్క్రైబర్ స్పెషల్ అండి. ఎందుకంటే చాలా Subscribers నాకు కమెంట్ చేశారు, కొత్తిమీర టమాటా పచ్చడి చేయండి మీ స్టైల్లో అని. అందుకే కొత్తిమీర టమాటా పచ్చడి చేసి చూపించబోతున్నానండి. అది కూడా నా స్టైల్లో. కొంచెం ప్రాసెస్ లాంగ్ ఉంటుంది, బట్ టేస్ట్ అయితే అదిరిపోద్దండి. ఇలా కనుక మీరు చేసుకున్నారనుకోండి, నాలుగు రోజుల వరకు మీరు నిల్వ కూడా ఉంచవచ్చు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకొని చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని ముద్ద మీద ముద్ద తింటే లొట్టలు వేసుకొని తింటారనమాట, అంత బాగుంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా, పదండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టూ టేబుల్ స్పూన్ పల్లీలు, పల్లీలు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, కొంచెం అంటే ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లో లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అలా స్మెల్ రావాలి. కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఆయిల్ లేకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చండి. బట్ నిలవ ఉంచాలనుకుంటే, అంటే నాలుగు రోజుల వరకు ఉండాలనుకుంటే ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తే చక్కగా నాలుగు రోజుల వరకు అదే టేస్ట్తో ఉంటుందన్నమాట. సో ఇలా గోల్డెన్ కలర్ ఫ్రై అయిపోయాయి కదా, ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. కడాయిలో ఆయిల్ ఉందనుకోండి, ఇంకా ఆయిల్ వేసుకోకండి. లేకపోతే ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక పది పచ్చిమిరపకాయల్ని సగంగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి, పచ్చిమిరపకాయలు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. లేదనుకోండి మీరు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకున్నాను. ఎండుమిరపకాయలు డైరెక్ట్గా వేసుకోకండి, ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అప్పుడే లోపల ఉన్న గింజలు ఉంటాయి చూసారా, అవి కూడా చక్కగా ఫ్రై అవుతాయి అనమాట. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎండుమిరపకాయలు కూడా మీరు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా ఎండుమిరపకాయలు ఇంకా పచ్చిమిరపకాయలు కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేశాక ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోని వీలైతే ఆయిల్ వేసుకోండి, లేదనుకోండి ఆయిల్ వేసుకోక్కర్లేదు. ఒక పిడికెడు కరివేపాకు వేసుకొని కరివేపాకుని ఒక పది సెకండ్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అంటే కొంచెం క్రిస్పీగా అయిపోతుంది చూడండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ఐదు మీడియం సైజ్ టమాటోల్ని పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ఎలాగైనా మిక్సీ చేస్తాం కాబట్టి. అలాగే ఒక చిన్న సైజు వెల్లుల్లిని కూడా తొక్క తీసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. టమాటాలు ఫ్రై అయిన తర్వాత వాటర్ రిలీజ్ అవుతుంది కదండి, ఆ వాటర్ అంతా డ్రై అయిన వరకు ఈ టమాటాలని చక్కగా కుక్ చేసుకోవాలన్నమాట. టమాటాలు వేసిన వెంటనే మీరు ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసిన వల్ల తొందరగా వాటర్ రిలీజ్ అయిపోద్దండి. అండ్ ఉప్పు కూడా నేను ఇక్కడ రాక్ సాల్ట్ అంటే కల్లుప్పు వేసుకున్నాను. కల్లుప్పు వేసుకున్నాను అనుకోండి మంచి టేస్ట్ వస్తుంది నార్మల్ సాల్ట్ కన్నా. సో ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే మీరు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకోవాలి. టమాటాలు కొంచెం మెత్తబడాలండి. కొంచెం మెత్తబడిన తర్వాత మీరు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. రెండు నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, వాటర్ బాగా రిలీజ్ అయింది కదా ఈ టమాటాల నుంచి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ వాటర్ అంతా డ్రై అయిన వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట ఈ టమాటాలని. ఇప్పుడు చింతపండు వేసుకోవాలండి. చిన్న గోలీ సైజ్ అంత చింతపండు వేసుకుంటే సరిపోతుంది. మీరు కొంచెం పులుపు ఎక్కువ ఇష్టపడుతున్నారనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. బట్ గోలీ సైజ్ అంత చింతపండు పర్ఫెక్ట్గా ఉంటుందండి, ఎందుకంటే టమాటాల్లో కూడా పులుపు ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. డ్రై అయిపోయింది చూసారా, వాటర్ ఏమి లేదు కదా. సో ఇలా చక్కగా టమాటాలు ఫ్రై చేసుకున్నారనుకోండి నిలవ ఉంటుందండి అండ్ టేస్ట్ కూడా చేంజ్ అవ్వదు అనమాట ఇలా ఫ్రై చేసిన వల్ల. సో ఇప్పుడు ఈ టమాటాలన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కొత్తిమీర కూడాని మనం ఫ్రై చేసుకోవాలి. సో అన్నీ ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే మనం నిల్వ ఉంచినా కూడా టేస్ట్లో చేంజ్ ఉండదన్నమాట అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ కొత్తిమీర నేను ఇక్కడ పది రూపాయల కట్ట తీసుకున్నానండి. ఒక కప్పున్నర ఉంటుంది కొత్తిమీర కప్పులో చెప్పాలనుకుంటే. సో ఈ కొత్తిమీర ఇలాగా చక్కగా ఫ్రై అయిపోవాలండి. మీరు చూస్తున్నారు కదా వీడియోలోని, కొంచెం అయిపోతుంది అనమాట. ఇలా ఆయిల్ సపరేట్ అయినట్టు ఫ్రై అయిపోతే చాలు. మరి ఎక్కువగా డీప్ ఫ్రై కూడా చేసేసుకోకండి, కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోవాలి. చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని మనం పల్లీలు పప్పులన్నీ ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం చూసారా. చల్లగైన తర్వాతనే మీరు మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చగా మిక్సీ చేసుకోవాలి, మరీ మెత్తగా పౌడర్ లాగా చేసుకోకండి. ఇప్పుడు ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కూడా ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. అలాగే టమాటాలు కూడా ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, అది కూడా చల్లగైపోయింది. అది తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే మనం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ కూడా మరీ మెత్తగా పేస్ట్లా చేసుకోకండి, కొంచెం కచ్చా పచ్చాగా చేసుకోండి. వెల్లుల్లి అలా తగులుతున్నా నోటికి చాలా బాగుంటుందన్నమాట. ఇలా చేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే తాలింపు పెట్టుకోవచ్చు, లేదంటే అలా డైరెక్ట్గా కూడా తినొచ్చండి. నేను లైట్గా తాలింపు పెట్టుకున్నాను. అంతేనండి, రెడీ అయిపోయింది kothimeera tomato pachadi. ఈ పచ్చడి మీరు ఒక గాజు డబ్బాలో అయినా లేదనుకోండి ఒక ప్లాస్టిక్ డబ్బాలో అయినా వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. నాలుగు రోజుల వరకు హ్యాపీగా మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఒక్కొక్క ముద్ద అమృతంలా ఉంటుందండి. నాకైతే ఈ కొత్తిమీర టమాటా పచ్చడి చాలా ఇష్టం. మీకు కూడా నాలాగే ఇష్టం అనుకోండి, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ kritika's vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.